Mulugu జిల్లా ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీలో ఎన్నికల వేడి పుంజుకుంది. నువ్వా నేనా అని తేడా లేకుండా అధికార కాంగ్రెస్, బీఆర్‌ఎస్ మధ్య ప్రచార యుద్ధం సాగుతోంది. ఈ నేపథ్యంలో బీఆర్‌ఎస్ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత ప్రజాదరణను సొంతం చేసుకుంటున్నారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పలకరింపులు అందుకుంటున్నారు. ఎక్కడికి వెళ్లినా హారతి, పూలతో స్వాగతం పలుకుతూ ఆత్మీయంగా దీవిస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తామన్న హామీలతో ప్రజల్లో విశ్వాసాలు పొంది విజయంపై తనదైన ముద్ర వేయాలని శ్రీలత నమ్మకంగా ముందుకు సాగుతున్నారు.
హలో హలో ఎవరండి?
ఉంగరం పెడతారు అల్లుండ్లకైనా లేకపోతే ఇటుపక్క బిడ్డలకైనా అందరికీ ఇదొక సెంటిమెంట్. అందుకనే ఈ సెంటిమెంట్ ఉంగరం మనది గెలుపు, శ్రీలత గారిది ఉంగరం గుర్తు. దాని తర్వాత వార్డు మెంబర్గా వార్డు మెంబర్లు పదహారు మంది ఉన్నారు. అందులో మ్యాక్సిమం మందికి మాకు గౌన్లు వచ్చినాయి. గౌను గుర్తే వచ్చింది చాలామందికి. ఇంకొక మా పదో వార్డు తొమ్మిదో వార్డుకు సంబంధించిన ఎల్లయ్య గారిది గ్యాస్ పొయ్యి గుర్తొచ్చింది. మన ఇప్పుడు ఇక్కడ ఉన్న పదో వార్డు కూడా గౌను గుర్తే వచ్చింది. ఒకటో వార్డు కూడా గౌనే, రెండో వార్డు కూడా గౌనే, మూడో వార్డు గౌనే. ఇట్లా చాలా వరకు మళ్ళీ మేము లిస్టు రిలీజ్ చేసినాం. అదంతా ప్రజల్లోకి వెళ్తుంది. సో.